నా పేరు గోవర్ధన్. నేను కూడా ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా వస్తాను. ఫస్ట్ వచ్చేసి నాది నేను కరీంనగర్ ఎన్టీపీసీలో first posting two thousand twelve batch చేస్తాయి. మీ దగ్గర హరీష్ చేశాడు కదా, హరి హరి నా బ్యాచ్మేట్ అండ్ సిఐ అండి. ఇప్పుడు కమలాపూర్లో చేస్తాను. నగేష్ కూడా నా బ్యాచ్మేట్. సో ఇక్కడికి మిమ్మల్ని పిలిపించిన ఉద్దేశం ఏంటంటే, ఇంత పెద్ద నల్లబెల్లి మండలంలో ఒక్క సీసీ కెమెరా లేదు. అనుకోకుండా ఏదైనా మర్డరో లేదా దొంగతనం, ఎందుకంటే ఇన్ని షాప్స్ ఉన్నాయి కదా, దొంగతనం జరగవచ్చు, జరగదు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే దొంగకు చెప్తే లాభం అన్నట్టుగా వాడు ఏ షాప్లో అయినా దొంగతనం చేయొచ్చు. పోయిన తర్వాత మనం బాధపడడం కంటే ముందస్తుగానే జాగ్రత్త పడి మన సీసీ కెమెరాలు పెడితే మనం పోయిన ఏంటిది మా ప్రాపర్టీని మనం రికవర్ చేసుకోవచ్చు. దయచేసి దాని విలువ చాలా తక్కువ ఉంటుంది, కానీ మన పోయిన వస్తువులను ఈజీగా దొరకబట్టిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒక్క సీసీ కెమెరా ఒక్క వంద మంది పోలీసులతో సమానం అవుతుంది. మీకు అన్నీ తెలుసు, ఎందుకంటే ఇంత పెద్ద మండలంలో ఒక్క సీసీ కెమెరా లేదు. ఎవడొస్తాడు ఎవడు పోతాడు అని మనకు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. అదే ఇక్కడ ఒక నాలుగు సీసీ కెమెరాలు పెడితే ఇక్కడ అందరు జాగ్రత్తగా ఉండరా? ఆ దొంగడు ఎప్పుడైనా కూడా దొంగతనం చేసే వ్యక్తి ముందు సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా అని చూస్తాడు. ఎక్కడైనా కూడా హైదరాబాద్లో కోట్ల కోట్ల అయితే కిలోల కిలోల బంగారం అయినా కూడా ఎట్లా దొరుకుతాడు వాడు? ఓన్లీ ఫర్ సీసీ కెమెరాలు అంతే. ఆ సీసీ కెమెరాల వలన ఎక్కడ దొంగతనం చేసిన, హైదరాబాద్లో దొంగతనం చేసి వాడు ఎక్కడికి పోయినా కూడా దొరకబడతాం. కారణం సీసీ కెమెరాలు మాత్రం. దయచేసి మన నల్లబెల్లి మండలం ప్రశాంతంగా రెండు వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే భద్రత ముఖ్యం. ఆ భద్రత ఉండాలంటే పోలీసు వాళ్ళు మేము కల్పిస్తాం, కానీ ఎంతవరకు కల్పిస్తాం? మేము కూడా మీ మీలాంటి మనుషులమే. ఎనిమిది గంటలు పది గంటలు ఉండమంటుంటాం, ఏదో కానిస్టేబుల్ బీట్ వేసుకుంటారు, వస్తారు పోతారు. కానీ ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ ఉండాలంటే కేవలము సీసీ కెమెరాలు మాత్రమే చేయగలుగుతాయి. దయచేసి మీరు అందరు కలిసి సీసీ కెమెరాలు పెట్టుకోవడానికి అందరు సహాయ సహకారాలు చేయండి. మాకు డబ్బులు ఇవ్వని అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరే మీ దాంట్లో ఒకరు పెద్ద మనుషులుగా ఎవరో ఒకరు ఉండి తలో ఇంత వెయ్యి ఐదు వందల ఎంతో తలా వేసుకొని మన అందరు కలిపి కమాండ్ చేసుకొని సీసీ కెమెరాలు పెట్టుకుంటే మీకు భద్రత ఉంటుంది. ఏ ఒకవేళ దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు దొంగతనం అయినా కూడా మనం రికవర్ చేసుకునే అవకాశం ఉంటుంది. వందకు వంద శాతం ఉంటుందండి సీసీ కెమెరాలు. తొంభై తొమ్మిది శాతం కాదు, వందకు వంద శాతం దొంగతనం అయినా కూడా మనం రికవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ కొరకే అంటున్నా నేను, బలవంతం లేనే లేదు ఇలా. ఆ తల ఎంత అయితే వీలవుతుందో అంత వేసుకొని, ఉదాహరణకు చిన్న చేపలు ఉంటే కూడా ఐదు వందలు ఇస్తారు కావచ్చు, పెద్ద చేపలు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఇంకా ఏంటిది సౌహృదయంతో ఇంకా సార్ నేను ఐదు వేలు వెళ్తా, పదివేలు వెళ్తా, ఇరవై వేలు వెళ్తా సార్, నా షాప్ ముందు ఒక నాలుగు కెమెరాలు పెట్టుకుంటా, నాకు అది సామర్థ్యం అంటే పెట్టుకోండి. అది మీ కొరకే. నల్లబెల్లి మండల టౌన్లో ఎక్కడ చూసినా ఎవడొచ్చినా కూడా దొరకాలంటే సీసీ కెమెరాలు ప్రతి చోట గల్లి గల్లికి పెట్టుకున్నాను. మీరు సహాయ సహకారాలు చేయండి. ఖచ్చితంగా నేను మీకు నేను నా వల్ల అయితే ఏ ప్రాబ్లం ఉండదు మీకు.
మీరు సీసీ కెమెరాలు పెట్టుకోండి, మీకు ఏ బాధలు ఉన్నా కూడా డైరెక్ట్ రండి, చేసి పెట్టే బాధ్యత నాది. అందరు ఎస్ఐలకి ఇట్లా నాది అందరిలా కాదు. నేను కూడా ఒక జన మీ ఒక వ్యక్తిలో వ్యక్తినే, నేను ఎస్ఐ అని చెప్పేసి దులుం చేసే నా క్యారెక్టర్ కాదు. మీకు ఏ బాధలు రండి సార్, నాకు ఈ బాధలు చేసి పెట్టండి, వ్యక్తిగతంగా చేస్తా, నేను ఆఫీసర్ పరంగా చేస్తా, అన్ని విధాలుగా చేస్తా. దయచేసి మీరు చేయాల్సింది ఏంటంటే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. అది ఎట్లా ఏర్పాటు చేసుకుంటారు? ఒకళ్ళు ఒకళ్ళు మీరు ఇనిషియేటివ్ తీసుకొని అందరి దగ్గర ఒక ఒక ఐదారు గ్రూప్ ఏర్పడి అన్ని ప్రతి షాపును కలెక్ట్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. మీ దగ్గర ఎవరన్నా మన ఊళ్ళో టెక్నీషియన్ సీసీటీవీ కెమెరా టెక్నీషియన్ ఉంటే అతనితోనే పెట్టించుకుందాం. లేదు అనుకుంటే ఇంకెవరన్నా మన ఏంటిది నర్సంపేటలో కానీ వరంగల్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీకు తెలిసిన వాళ్ళైనా పర్లేదు, ముందు కెమెరాస్ పెట్టించుకుందాం. మీరు అందరూ సహాయ సహకారాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చేస్తారా?
చేస్తాం
అది మీ కొరకే. ఈ one week life
Rupees sixty-five received on PhonePe.
మనిషి ఐదు వందలు ఇవ్వండి, మీకు ఎవరు కొంత సాధ్యమైతే వెయ్యి రూపాయలు ఇవ్వండి, కొంతమంది ఇంకా లేసి ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇష్టం. అది నాకు అది ఇచ్చేది ఓన్లీ మీ దాంట్లో ఎవరు ఎవరైనా ఏంటిది సామాజిక సేవ చేయాలంటే ఒక ఐదుగురు పెట్టుకుందాం, వాళ్ళు కలెక్ట్ చేస్తారు, రిసిప్ట్ ఇస్తారు, ఎంత అమౌంట్ అవుతుందో అమౌంట్ ప్రకారం మనం పెట్టుకుందాం. అందరు చేస్తారు కదా.
చేస్తాం సార్.
నేను నిజాయితీగా చేయాలనుకుంటున్నా, సహకరించండి. దాంట్లో ఎలాంటి ఫ్రాడ్ జరగకుండా చూసుకునే బాధ్యత నాది. ఎందుకంటే ఇంత పెద్ద టౌన్లో ఒక్క సీసీ కెమెరా లేదు. ప్రతి మండలంలో పోండి సీసీ కెమెరాలు ఉంటాయి. ఓన్లీ మన మండలంలో ఎందుకు ఉండవు? మీరే చూడండి, ఎక్కడ పోయినా సీసీ కెమెరాలు ఉంటాయి.
ఇంతకుముందు ఉండే కానీ పోయినట్టున్నాయి.
అది పెట్టిండ్రు అంటారు, అవి
ఇంతకుముందు ఉండే సార్.
పెట్టి
అవి అవి పని చేయట్లేదు.
ఆ,
ఎప్పుడు నాలుగైదు సంవత్సరాల క్రితం పెట్టిన కెమెరాలు అవి అది పని చేయదు.
ఇంతకుముందు ఉండే అన్ని పెట్టి
అది ఎప్పుడు కూడా ఐపీ కెమెరాలు పెట్టుకుంటే దాని లైఫ్ టైం ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఇది దాంతో పైన ఫోర్ లైట్
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మనం దాన్ని ఏంటిది సర్వీసింగ్ చేసుకుంటే అంటే బాగుంటుంది. అందరూ చేస్తారు కదా,
చేస్తాం సార్.
అందరు చేయండి దయచేసి. మీకు మాట్లాడితే ఇవన్నీ వీక్లో పెట్టించారు. ఏమో నీ పేరు పేరు ఉండదు కదా, తాజుద్దీన్.
తాజుద్దీన్ సార్.
ఏదైనా నేను ఆ రోజు ఈయన ఈయన సెల్లు పోయింది, యాభై వేల రూపాయల సెల్లు పోయిందబ్బా. ఈ రోజు నైట్ పోతుంది, నైట్ పోతే పొద్దున్నే వస్తాడు నా దగ్గరికి, ఆరింటికే వస్తాడు అంతే అంతేనా?
అవును సార్, అవును సార్,
ఆరు ఆరున్నరకి వచ్చిండు. సార్ నా సెల్లు పోయిందండి చెప్తే వెంటనే కరెక్ట్ హాఫ్ అన్ అవర్లో దొరకబట్టిస్తున్నా వేరే విలేజ్లో వన్ పర్సన్ దగ్గర. అవునా కదా?
అవును సార్, అవును.
మీ
అదే
స్వామి కొద్దిగా వెనక జరగండి
చూడండి యాక్చువల్గా
విషయంలో చెప్తాను సార్ నేను.
సార్, కొద్దిగా వెనక జరగండి కొంచెం.
యాక్చువల్లీ అందరూ ఏమనుకుంటారు,
నేను చెప్పిన ఇంతకుముందు పెట్టుకుంటే పదివేలు అవుతుంది, ఇటు పెట్టు తక్కువ అవుతుంది.
మీ చేయి వస్తాను స్వామి.
ఏమైందబ్బా అదే నువ్వు సీసీ కెమెరా పెట్టుకుంటే ఎవడు తీసుకున్నాడు ఎవడు పోయిందా అటు నువ్వే దొరకబట్టగలుగుతావు.
అవును సార్, దొరుకుతుంది. అవును.
మా దగ్గర టెక్నాలజీ కాబట్టి దొరకబట్టిస్తుంది.
ఇంత పని విడిచిపెట్టి అంత చాలా మంది వచ్చారు వచ్చారు స్టేషన్కి.
అసలు యాక్చువల్ అయితే ఎవరు పట్టించుకోరు.
అయినా సార్ తీసుకుపోయి పట్టించింది.
అంటే నేను గొప్పని కాదు, ఆరు గంటలకు వచ్చిండు నీకు దొరకబట్టిస్తా అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ దొరకబట్టిస్తాను. అవునా కదా?
అవును సార్.
మీకు అందరి కూడా నేను వ్యక్తిగతంగా హెల్ప్ చేస్తాను. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ భద్రత మీరే చూసుకోండి అంటున్నా.
ఎందుకంటే మేము వచ్చి రోజు వచ్చి ఇక్కడ కావాలైతే కాయలేము. అరే జాగ్రత్తగా ఉండమని చెప్తూ, లేకపోతే గంట సేపు ఇట్లా మా వాళ్ళు అట్లా ఏంటిది పెట్రోలింగ్ చేయాలి కాబట్టి చేసుకుంటా పోతాను. కానీ ఎప్పటికైతే ఇక్కడ అయితే ఉండలేము కదా. దయచేసి కెమెరాలు పెట్టించుకోండి. మీ కొరకే సిపి సారు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తాడు. ఈ టెన్ డేస్ లో కంప్లీట్ చేసుకున్న ఈ ప్రోగ్రామ్. ఓకేనా? అందరు చేస్తారు కదా? Thank you. ఏం లేదు, మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీ షాప్ల ముందు వెహికల్స్ ఆ క్రమ పద్ధతికి పెట్టుకోండి. వాడు రోడ్డు మీద పెడతాను వచ్చి రెండు నిమిషాలు అని చెప్పేసి వెళ్తుంది. అట్లా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతా ఉంటుంది. మొన్న ఇక్కడ చాలా చిన్నగా ఉన్నది రోడ్డు, అక్కడ ఏం చేసిండు, మొన్న యాక్సిడెంట్ అయింది, ఒకరు కాలు ఇరిగింది, నేనే హాస్పిటల్ పంపిస్తాను. కారణం ఏంటి, సైడ్లకు అన్ని వెహికల్ పెడతాడు. ఫస్ట్ రోడ్డు ఆ చిన్న దారిలో యాక్సిడెంట్ అవుతాను. మిమ్మల్ని మీకు ఫైన్లు అయితే వేయను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరే రోజు కూలీలో బిజినెస్ జరుగుతూనే మీకు కడుపు నిండుతుంది కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రసక్తి లేదు, ఇబ్బంది కూడా పెట్టదు. కానీ పద్ధతి ప్రకారం మీ షాప్లో ముందు పద్ధతి ప్రకారం వెహికల్ పెట్టించుకోండి, నేను ఫైన్లు వేయను. ఇంకోటి, మీ బండ్లకు నెంబర్ ఉండట్లు, అంటే మీకంటే మీ అని కాదు అందరికీ బండ్లకు నెంబర్ ఉన్నాక నేను ఎందుకు ఫైన్ ఇస్తే చెప్పాను. అన్ని ఇరుస్తాను, వాటిని నెంబర్ ప్లేట్ ఇస్తాను, లేకపోతే కొత్త రబ్ చేస్తాను, కనబడకుండా చేస్తాను. అట్లా కాకుండా పద్ధతి ప్రకారం ఉండండి. నా వరకు నేను ఎంత హెల్ప్ చేయాలో హెల్ప్ చేస్తాను. నా వల్ల మీకు ఇబ్బంది అసలు ఉండదు. మరీ మరీ మీకు కష్టాలు చేస్తాను. ఓకేనా? మరి రేపు నుంచి ఎట్లా ఎట్లా మొదలు పెడదాం చెప్పండి. మరి
ఏమన్నా సార్ కిరాణా షాపు కిరాణా వాళ్ళు
అందరు కూర్చోబెట్టి మాట్లాడాలి.
ఇవ్వలే, ఇప్పుడు ఎవరు చేయాలి? నేను చేస్తే ఏమంటారు, సార్ ఎస్ఐ గారు వచ్చి మొదలు పెట్టినరా బాబు అంటారు. ఇక స్టార్ట్ అయిందిరా బాబు అంటారు.
ఇప్పుడు కిరాణా షాపులు
అట్లా కాకుండా మీ దాంట్లో ఒక ఎవరో ఒక ఐదుగురు కొంత టైం రోజు ఒక గంట రెండు గంటల time కేటాయించి ఎవరు ముందుకు వస్తారో చెప్పండి.
డిఫరెంట్ డిఫరెంట్ businessmen,
వాళ్ళు ఒక పెన్ను పేపర్ పట్టుకుంటారు. ఎవరు?
different different business ఉన్నాయి సార్.
సార్ సార్
బట్టల షాప్,
ఇంకోటి ఇంకోటి
సార్ కిరాణా షాపులో కిరాణా షాప్, బట్టల షాపులో బట్టల షాప్, ఐరన్ షాపులో ఐరన్ షాప్, ఇదే మన హోటల్లో హోటల్, ఇట్లా ఎవరికి వాళ్ళ వాళ్ళ వాళ్ళ
రైట్ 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 రైట్
ఐదు ఐదు
కొందరు తీసుకోండి.
రైట్ రైట్. అయితే మన దగ్గర ఎన్ని
మీ చికెన్ సెంటర్ చికెన్ సెంటర్
చికెన్ సెంటర్ చికెన్ అట్లా తీసుకోండి.
రకాల బిజినెస్ జరుగుతుందో, ఏ మిగిలి ఉంటే, ఉదాహరణ కిరాణా షాప్ సంబంధించిన ఒక వ్యక్తి, ఆ
అలాగే ఒకరు
వాళ్ళు ఏముకుంటారు వాళ్ళ
తర్వాత ఫర్టిలైజర్ సంబంధించిన ఒక వ్యక్తి, ఆ తర్వాత ఐరన్ షాప్, ఆ తర్వాత ఇంకేంటిది గోల్డ్ షాప్, లేదా రైస్, ఇవన్నీ కూడా అందరూ ఒక్కొక్కరు ముందుగా చేసి సార్ మా తరఫున గింత అయింది, గింత గింత వేసుకున్నాం అని చెప్పేసి మీరే కలెక్ట్ చేస్తే మీ దగ్గర పెట్టుకోండి, నేను టెక్నీషియన్ పంపిస్తాను. ఓకేనా? రేపు రేపు నేను మీ అందరికి ఫోన్ చేస్తా, మీరు అందరు కలెక్ట్ చేసి పెట్టుకోండి, వాళ్ళందరికీ చెప్పుకోండి ఒక్కొక్క వెనుక. ఓకేనా? రేపు రేపు ఎల్లుండి చేసుకోండి, రెండు రెండు మూడు రోజుల్లో మీరు కలెక్ట్ చేసుకోండి. వన్ వీక్ లో కంప్లీట్ చేసుకోవాలి ఈ టాస్క్. అర్థమైనా?
ఒక మూడు నాలుగు రోజుల్లో మీరు గమనించండి సార్.
అయిపోతుంది, ఏం లేదు.
మీ ఆర్డర్ పాస్ కాకపోతే కమిటీ చేయాలి, లోకల్ కమిటీ వేసి ఆ కమిటీ
ఓకేనా? ఫర్టిలైజర్ ఎవరున్నారు?
ఫర్టిలైజర్.
అన్నా.
రైట్, మీరు చూసుకోండి స్వామి, మీది ఉంది కదా
ఆయన కాదు, మనది కాదు, మా దోస్తు medical shop
medical shop, medical shop కూడా చూసుకోండి.
నరసింహారెడ్డి ఉన్నాడు, నరసింహారెడ్డి.
తర్వాత మాట్లాడదాం. ఒక రోజు మరి స్టేషన్లో మీటింగ్ పెట్టుకుందాం అందరం.
మీటింగ్ పెడితే బెటర్ సార్.
స్టేషన్లో స్టేషన్కి వస్తారు కదా, ఏ రోజు పెట్టుకుందాం చెప్పండి.
స్కూల్
రేపు సాయంత్రం ఐదు గంటలు పెట్టుకుందాం, లేదు మధ్యాహ్నం పెట్టుకుందాం. సాయంత్రం బిజినెస్ ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటలు పెట్టుకుందాం రేపు.
పిలవండి సార్, గ్రూప్లో పెట్టేస్తే
ఇక మీరేమన్నారు ఇక్కడే చెప్తున్నా, ఓకే అంటేనేమో రెండు గంటలకు పెట్టుకుందాం. అక్కడ మనం విధి విధానం రాసుకుందాం, ఎవరిని ఎవరు ఎట్లా మాట్లాడుకుందాం.
గ్రూప్లో మెసేజ్ పెట్టేస్తే నల్లబెల్లి గ్రూప్.
ఓకే పెడతా. రేపు రెండు గంటలకు ఇక్కడికి ఎవరైతే అందరు వచ్చారు, అందరు రెండు గంటలకు రాండి, ఓకేనా? మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఏమైనా ఉన్నాయా మీకు నా తరపున?
ఏం లేదు సార్, మీరు కరెక్టే చెప్పారు. మధ్యాహ్నం పెడితే.
ఇంకే.